హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ లాలీపాప్స్ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందైతే నేను ఒక 10 చికెన్ లాలీపాప్స్ అయితే తీసుకున్నానండి. 10 చికెన్ లాలీపాప్స్ తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని అయితే ఒక బౌల్లో వేసుకున్నాను. ఒక 1 అవర్ అయితే సోక్ చేసుకున్నానండి. సోక్ చేసుకుంటే చికెన్ అనేది చాలా టెండర్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇది మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సోక్ చేసుకోండి. మీకు ఎంత టైం సోక్ చేసుకున్నా అంత టేస్టీగా ఉంటాయండి. త్వరగా కూడా కుక్ అయిపోతాయి. మనకి చికెన్ లాలీపాప్స్ అయితే అలా ముందుకి అట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. అలా ఫోల్డ్ చేసుకోవటం వల్ల మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. మనకి సేమ్ అదే షేప్ కనిపిస్తుందండి. బయట తింటాం కదా చికెన్ లాలీపాప్స్ అనేవి. నేనైతే డ్రైగా చేస్తున్నానండి. ఇదే మీకు మంచూరియా లాగా కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. చికెన్ లాలీపాప్స్ మంచూరియా లాగా చేశాను, చాలా చాలా బాగుంటుంది అలా కూడా. ఇదేమో డ్రై చికెన్ లాలీపాప్స్ అండి, అదేమో వెట్ చికెన్ లాలీపాప్స్. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఇంట్లో చేసుకుంటే మాత్రం కన్ఫామ్గా బయట నుంచి అయితే తెప్పించుకోరు. ఈ చికెన్ లాలీపాప్స్ అనేవి అంత టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఎక్కువ సాసెస్ ఎక్కువ యూజ్ చేయలేదండి, అయినా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అందరికీ అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. అలా మొత్తం అయితే నీట్గా అలా మీకు కావాలని స్లో మోషన్లో పెట్టానండి, అలా మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి. ముందుకైతే అలా ఫోల్డ్ చేసుకోవాలి, మనకు అలా ఇస్తారు. అలా ముందుకైతే ఫోల్డ్ చేసి ఇవ్వరండి, మనకు డైరెక్ట్గా చికెన్ లాలీపాప్స్ ఇవ్వమంటే అలా కొట్టిచ్చేస్తారు. కొంతమంది స్కిన్తో ఇస్తారు, ఇట్లా నేనైతే స్కిన్లెస్ తీసుకున్నానండి. స్కిన్తో తీసుకున్నా బాగానే ఉంటాయి. అలా అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే పసుపు ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ మంచిగా అయితే వాష్ చేసుకోవాలండి. ఒకసారి మీకు చూపించడం కోసం మీ ముందు వాష్ చేసుకుంటున్నాను. కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోండి, అక్కడ స్కిప్ అయింది నాకు. మంచిగా అయితే అలా మసాజ్ చేసుకోవాలి ఫస్ట్, వీడియోలో చూపిస్తున్నట్టు. పసుపు కొంచెం ఎక్కువ వేసుకొని వాష్ చేసుకోండి, మనకేం టేస్ట్ ఏం మారదు. పసుపు ఎక్కువ వేసుకొని వాష్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇప్పుడు మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని మీకు అయితే ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారా అండి ఎంత క్లీన్గా వాష్ అయిపోయినాయో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే ముందుకు అనుకోండి, ఎందుకంటే వాష్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చేస్తాయి కొన్ని పీసెస్. దాంట్లో అయితే ఒక 2 జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసానండి, 2 స్పూన్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను 2 స్పూన్స్. దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ అండ్ 5 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను నేను. దాంట్లోనే వైట్ పెప్పర్ పౌడర్ అయితే 1 స్పూన్ వేసుకున్నానండి. ఎవరు మిస్ చేయొద్దండి, వైట్ పెప్పర్ పౌడర్ వేసుకోవటం వల్ల మనకు అచ్చం రెస్టారెంట్ స్టైలే వస్తుంది. 1 స్పూన్ వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను వేసుకున్నానండి, మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. 1 spoon black pepper powder, 1 spoon salt అండి. ముందే వేసుకొని నానబెట్టుకున్నాను కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువ పట్టదు. ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలండి, అంతకన్నా మించి నిమ్మకాయ పిండుకోకండి, మరీ పుల్లగా ఉంటాయి. ఒక నిమ్మకాయ అయితే మనకి క్వాంటిటీకి సరిపోతుంది. అలా అయితే నిమ్మకాయ పిండుకొని ఇక్కడ మీకు స్లో మోషన్లో పెట్టానండి, ప్రతి ఇంగ్రీడియంట్ అర్థం అవ్వాలని.
ఇప్పుడు దాంట్లోనే సెజ్వాన్ సాస్ అయితే ఒక 2 స్పూన్స్ వేసుకోండి. సెజ్వాన్ సాస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. దాంట్లోనే డార్క్ సోయా సాస్ అయితే 1 స్పూన్ సరిపోతుందండి. ఎక్కువ వేయొద్దు డార్క్ సోయా సాస్ అనేది, ఇలాంటి రెసిపీస్లో డామినేట్ చేస్తుంది. డార్క్ సోయా సాస్కి చాలా మంచి ఫ్రేగ్రెంట్ ఉంటుందండి, ఎక్కువ అంటే ఘాటుగా ఉంటుంది. దాంట్లోనే 1 స్పూన్ అయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. కావాలనుకుంటే మీ ఇష్టం అండి, 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం కలర్ యూజ్ చేస్తాను కాబట్టి 1 స్పూనే వేసుకున్నాను. మీ కలర్ అవసరం లేదు మాకు వద్దు అనుకుంటే 2 స్పూన్స్ వేసుకోండి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనేది. నాకు వీడియోస్ కోసం ఇంకా మంచి కలర్ చూపించడం కోసం అయితే నేను అక్కడ ఆ తర్వాత కలర్ యూజ్ చేస్తానండి. ఇదైతే మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టయితే మంచిగా ముక్కకు పట్టించాలండి మనం వేసిన పదార్థాలన్నీ. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక half an hour or 1 hour soak చేసుకోండి, అంటే నానబెట్టుకోండి. చూసారండి ఇంకా ఎంత టెండర్గా కనిపిస్తుందో చికెన్ అనేది. చాలా త్వరగా కుక్ అవుతుందండి ఇలా నానబెట్టుకోవడం వల్ల. అండ్ ముక్కకు బాగా పడుతుంది మసాలా అనేది. తినేటప్పుడు మనకి ప్రతి బైట్కి టేస్ట్ తగులుతుంది. ఇట్లా అయితే ఎవరు స్కిప్ చేయొద్దు సోకింగ్ అనేది, అంటే నానబెట్టడం అనేది. ఇప్పుడు దాంట్లోనే నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. ఎవరు స్కిప్ చేయొద్దు. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల మనకి పైకి కోటింగ్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. 2 spoons maida and 2 spoons cornflour అయితే వేసుకున్నానండి. ఫస్ట్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకున్నాను, తర్వాత అయితే మైదా వేసుకున్నాను. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. అది పకోడీకి ఎలా మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది మొత్తం ముక్కకు బాగా పట్టించాలండి ఆ పిండి అనేది. ఇప్పుడు మొత్తం పౌడర్ అనేది మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను మీకు చూపించాలని చెప్పి స్పూన్తో అయితే ఒకసారి చూపిస్తున్నానండి. దాంట్లోనే మీకు నచ్చినంత అయితే కొరియాండర్ వేసుకోండి, కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసుకొని. దాంట్లోనే ఫుడ్ కలర్ యాడ్ చేస్తానని చెప్పాను కదండి, ఒక టూ డ్రాప్స్ అయితే ఫుడ్ కలర్ వేసుకున్నాను నేను అక్కడ. ఇంట్లో చేసుకుంటే అయితే నేను ఫుడ్ కలర్ యూజ్ చేయనండి, ఇట్లాంటి వీడియోస్కి అయితే ఫుడ్ కలర్ యూజ్ చేస్తాను కొంచెం మంచిగా కనిపించడం కోసం. ఫుడ్ కలర్ యూజ్ చేయకపోతే మనకి కొంచెం కెమెరాకి క్యాప్చర్ చేసుకోవటం కొంచెం కష్టం అవుతుంది, కొంచెం డార్క్ కలర్ కనిపిస్తుందండి ఎంత రెడ్ కలర్ ఫ్రై అయినా. అందుకే నేను అక్కడ కలర్ యూజ్ చేశాను. అండ్ మీకు బయట తిన్న టేస్ట్ అండ్ కలర్ కూడా ఉంటుంది ఇట్లా ఫ్రై చేసుకోవటం వల్ల. చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. చాలా ఈజీగా ఉంది కదండి రెసిపీ అనేది. కన్ఫామ్గా అయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. అక్కడ సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ చెక్ చేసుకొని సరిపోతే మళ్ళీ అక్కడే ఒకసారి కలుపుకోండి. నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. మీకు ఆయిల్ ఎక్కువ వేసుకో అవసరం లేదనుకుంటే ఒక చిన్న బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటి అయితే ఫ్రై చేసుకోండి. అలా కూడా చేసుకోవచ్చు. మీకు వీడియోలో క్లియర్గా చూపించాలని చెప్పి అయితే నేను ఇలా చేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, బాగా హీట్ అవ్వాలండి ఆయిల్ అనేది. బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ముక్కలు అనేవి. గుర్తుపెట్టుకోండి, బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టకండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే ముక్క అనేది మంచిగా కుక్ అవుతుంది లోపల వరకు.
చాలా చాలా అట్లా మసాలా పట్టేటట్టు కలుపుకుంటూ వేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. అలా ముక్క అనేది ఇట్లా నుంచోబెట్టండి, ఆర్ ఎల్స్ ఇట్లా ఇట్లా పడుకోబెట్టినా పర్లేదండి ముక్క అనేది. చూసారా, అలా సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే మీకు అచ్చం రెస్టారెంట్లో తిన్న టేస్టీ వస్తుంది కన్ఫామ్గా. మీ అందరికైతే చాలా బాగా నచ్చుతుంది స్టార్టర్ అయితే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ చేసుకొని ఇది ఇట్లా నంచుకోండి ముక్క అనేది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రెండు కాంబినేషన్. మన ఛానల్లో సాంబార్ రెసిపీ కూడా ఉంది కదండి, పప్పుచారు రెసిపీ. అలా ట్రై చేసి ఈ ఫ్రై అనేది చేసుకోండి, చాలా చాలా యమ్మీగా తింటారు పిల్లలు అయితే, ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ రోజుల్లో బయట తినపోవటమే బెటర్ అని నా ఒపీనియన్ అండి. ఇట్లా ఇంట్లో హ్యాపీ హ్యాపీగా చేసుకొని టేస్టీ టేస్టీగా కూడా తినచ్చు మన ఇంట్లోనే. తక్కువ ఖర్చుతో ఎక్కువ తినేయచ్చండి ఇంట్లో అయితే హెల్తీగా. ఇది నా ఒపీనియనే అండి. మనం బయట ఒక 4 పీసెస్ are 5 pieces ఇస్తేనే 350 రూపీస్ కదండి. మనకి ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువే పడుతుంది, మీకు ఒక 200 కూడా అవ్వదండి ఇది. అందరూ చాలా ఫుల్గా తినచ్చు ఇంట్లో. మొత్తం అయితే అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి, తెలుసు కదా అందరికీ. అలా కొంచెం తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఆయిల్ అలా పైకి వేసుకుంటూ ఫ్రై చేసుకోవటం వల్ల ముక్క అనేది ఎక్కడ మాడకుండా కరెక్ట్గా వస్తుంది. చూసారా అండి ఎంత టెండర్గా కనిపిస్తుందో మన పీస్ అనేది, చూస్తేనే అర్థమవుతుంది కదా. చికెన్ ఎప్పుడైనా సోక్ చేసుకుంటేనే టేస్ట్ అండి ఉప్పు నీళ్ళల్లో, ఎవరు స్కిప్ చేయొద్దు. ఎప్పుడు ఏ చికెన్ రెసిపీ చేసినా ఉప్పు నీళ్ళలో సోక్ చేసుకొని చేసుకోండి, అప్పుడు జ్యూసీ జ్యూసీగా త్వరగా కుక్ అవుతుంది, టెండర్గా ఉంటుంది, రబ్బర్ లాగా ఉండకుండా చికెన్ అనేది. అయితే మనకి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదండి, అవి అయితే తీసేసుకుంటున్నాను ఒక పక్కకి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి, భలే మంచిగా కుదిరినాయి. సేమ్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఎగ్జాక్ట్గా చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తాయి మీకు కూడా. మీ పిల్లలైతే చెప్తారండి సేమ్ బయట తిన్న టేస్టే ఉందమ్మా అని కన్ఫామ్గా, ఎందుకంటే అంత టేస్టీగా కుదిరినాయి. అలా ఒక్కొక్కటి ఇంక మొత్తం వేసుకుంటూ అలా అయితే ఫ్రై చేసుకున్నానండి నేను. అలా పైకి ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి గంటతో, అప్పుడు మనకి ఈవెన్గా కుక్ అవుతాయి, ఎక్కడ పచ్చిది లేకుండా. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మళ్ళీ చెప్తున్నాను, హడావిడి అస్సలు పడకూడదండి ఇలాంటి రెసిపీస్కి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మనకి ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా మంచిగా ఈవెన్గా కుక్ అవుతాయి. చాలా చాలా బాగున్నాయండి, మళ్ళీ చెప్తున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్గా ఉన్నాయి కదండి, మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలా ఇంకా మొత్తం అయితే అలా ఫ్రై చేసుకుంటున్నానండి. లాస్ట్లో మీకు కొంచెం మసాలా మిగిలితే ముక్క వేసిన తర్వాత ఆ మసాలా అనేది ముక్కలో ఇట్లా పెట్టండి పైకి, అది కూడా అతుక్కుపోయి మనకి కుక్ అవుతుంది. అందుకే లాస్ట్ పీసెస్ కొంచెం లావుగా వస్తాయి చూడండి. నచ్చిందా అండి రెసిపీ? నచ్చితే మాత్రం కన్ఫామ్గా ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel. మీరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.